ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో మెప్మా సెక్షన్లో జరుగుతున్న అవినీతి గురించి వివరంగా చెప్పదలుచుకున్నా. ఏమిటంటే, ఈ మెప్మా పొదుపు సంఘాలకు సంబంధించింది మెప్మా సెక్షన్. ఈ సెక్షన్లో ఒక అధికారి మహాలక్ష్మి టిఈ అనే మేడం గారు ఈ మధ్యకాలంలో ఎక్కడి నుంచో ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చింది. ఈమె ఇక్కడ ఒకటి my store app అనేది ఒకటి ఉంది ఆన్లైన్లో. దానికి సంబంధించి ఈ మెప్మా వాళ్ళతో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ ఈ మూడు కొనుగోలు చేసే కార్యక్రమం పెట్టింది యాప్లో. ఈ యాప్లో పెట్టే దాంట్లో కారణం ఏంటంటే, ఒక టవల్ రేటు బయట 55 రూపాయలు దొరుకుతూ ఉంది. ఈ యాప్లో ఎవరైతే అప్లోడ్ చేసినారో ఈ శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు, శ్రీనివాస ఫ్యాబ్రిక్స్ అనేవాళ్ళు అప్లోడ్ చేసుకున్నారు త్రూ మెప్మా వాళ్ళ ద్వారా. పాపం 55 రూపాయలకు అమ్ముతున్నారు వీళ్ళు బయట, 30కి 60 సైజు. ఇదే సైజుది యాప్లో 110 రూపాయలు పెట్టించింది ఎవరు? ఈ టీఈ గారు. అంటే 55 రూపాయలు ఒక టవల్ పైన ఎక్కువ. 55 రూపాయలు ఒక టవల్ పైన, 55కు బజార్లో దొరికే టవలు 110 రూపాయలకు ఏ ఆడమ్మ ఆడోళ్ళు కానీ మగోళ్ళం కానీ ఎవరమైనా కొంటామా? ఎవరం కొనం. ఈమ్మ ప్రెజరైజ్ చేసి కొనిస్తుంది. అట్లనే ఊరగాయలు, నిమ్మకాయ ఊరగాయ 250 గ్రాములు 60 రూపాయలు బయట దొరికేది. ఎక్కడ వీళ్ళు ఎక్కడైతే కొనుగోలు చేయమన్నారో అదే చోటికి పోయి తెచ్చినాం, అక్కడ 60 రూపాయలు. ఈఎంఐ యాప్లో మాత్రం 110 రూపాయలు. ఈ లెక్క అంతా ఎక్కడికి పోతుంది? ఎవ్వరు కూడా ప్రజలు ఎక్కువ రేటు పెట్టి కొనరు. అయితే ఈ టీఈ మేడం, ఈ అధికారి ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 3000 గ్రూపులు ఉన్నాయి. గ్రూపుకు 10 మంది చొప్పున 3000 గ్రూపులకు సంబంధించిన ఆర్పీలు ఉంటారు. ఒక్కొక్క ఆర్పీ అంటే ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో 90 మంది ఆర్పీలు ఉంటారు. వీళ్ళ కింద 30 గ్రూపులు ఉంటాయి ఇంచుమించు. ఒక్కొక్క ఆర్పీ కింద ఒక గ్రూపుకు 10 మంది సభ్యులు. ఫస్ట్ ఏం చేసింది ఈ మైస్టోర్ యాప్లో మీరు కొనాల్సిందే ఊదబత్తీలు, ఊరగాయలు, టవల్స్ అని డిమాండ్ చేసి ప్రతి నెల 10 గ్రూపుల సభ్యులు ఒక ఆర్పీ కింద 10 గ్రూపులు అంటే 100 మందితో కొనియమని చెప్పింది. 90 మంది ఉంటారు అంటే 9000 మందితో కొనియమని చెప్పింది. వాళ్ళు మాతో కాదు మేడం, మేము ఇన్ని చెయ్యలేము, మాతో కాదు, ఆడ బజార్లో రేటు తక్కువ ఉంది, ఇదే అంగడి దగ్గరకు పోతే రేటు తక్కువ ఉంది, మన యాప్లో మాత్రం రేట్ ఎక్కువ ఉంది, ఎందుకు ప్రజలు కొంటారని ప్రశ్నిస్తే లాస్ట్కు తలొగ్గి 3 గ్రూపులకు ప్రతి ఆర్పీ తరఫున 3 గ్రూపులతో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి నెల 3 గ్రూపులు అంటే 9 మూళ్ళు 21, 210 గ్రూపులతో ప్రతి నెల అంటే 2001 మందితో డబ్బులు కట్టించే కార్యక్రమం చేస్తూ ఉంది. ప్రతి గ్రూపు సభ్యురాలతో దందా ఇది.
హ్మ్.
ఆ సభ్యురాలిది పోయేది 40 రూపాయలు, ఈమెకు వచ్చేది లక్షల ఆదాయం ఉంది. ఎవరికి తెలియని భాగవతం.
హ్మ్.
ఇవన్నీ కూడా మేము అక్కడికి పోయి సేకరించినాం. ఈ పేలాలు ఉంటలు అక్కడ పోతే 60 రూపాయలు 3 కలిసి ఇదే యాప్లో కొనుగోలు చేసినారు ఒక
సర్దురా.
సభ్యురాలు 120 రూపాయలు, 120 రూపాయలతో కొనుగోలు చేసింది. 60 రూపాయలు ఎవరికి పోతుందమ్మా?
అలా ఉంటుంది.
ఎక్కడైనా ప్రజలకు మేలు జరగాల కానీ మెప్మా బజార్ అంటే మెప్మాలో ప్రజల్ని దోచుకునేదా? ఎందుకు కొంటారు ప్రజలు 60 రూపాయలు ఎక్కువ పెట్టి? నీ ప్రెషర్ వల్ల, నీ ఆదాయం కోసం.
ఆ!
ఇది కొనకపోతే ఆర్పీలను రుబ్బుతున్నావు, సిఓలను సతాయిస్తున్నావు.
హ్మ్.
ఒక్కరన్నా నీకు ఫేవర్గా ఉండారా? మొత్తుకుంటున్నారు అందరూ. ఇప్పుడు మా దగ్గరికి ఎందుకు వచ్చింది ఈ సమస్య అంతా? నీ అవినీతి భాగవతం. దీనిపైన మేము ఆఫీసర్లకు కానీ, మెప్మా పీడీకి, ఎండీకి, మా కమిషనర్ గారికి వీళ్ళందరూ కూడా రిపోర్ట్ చేస్తాం. దీనిపైన మేము.